సూర్యుడు, కేతువు, శుక్రుడు, బుధుడు ఈ 4 గ్రహాల కారణంగా చతుర్గ్రహి యోగం రాబోతుంది. ఈ యోగం కారణంగా ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి ముట్టుకుంటే బంగారం రాలిపోతుంది. సో పట్టుకుంటే చాలు డబ్బులే డబ్బులు. మరి ఆ రాశులు ఏంటనేది ఇప్పుడు చూద్దాం. వీటిలో వృశ్చిక రాశి వాళ్ళకైతే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఉత్తమ నిర్ణయాలు వీళ్ళు తీసుకుంటారు. మంచి ఫలితాలను కూడా పొందుతారు. నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. సమర్థవంతంగా వీళ్ళు నిర్వహిస్తారు. దీనిపైన ప్రశంసల వర్షం కూడా వీళ్ళకి వస్తుంది. కొత్త ప్రాజెక్టులను చేపట్టి విజయం కూడా సాధిస్తారు. తల్లిదండ్రులతో ఎంతో ప్రేమగా ఉంటారు. దాంపత్య జీవితం బాగుంటుంది. పెళ్లి కాని వాళ్ళకు కూడా పెళ్లి కుదిరి వీళ్ళకు డబ్బుల వర్షం కురుస్తుంది. ఇక ధనుసు రాశి వాళ్ళకు కూడా చేస్తున్న పనిలో అదృష్టం కలిసి వస్తుంది. డబ్బు పరంగా అనేక లాభాలు ఉంటాయి. సో మీ మనసులో ఉన్న రకరకాల ఆలోచనలన్నీ తొలగిపోయి కుటుంబ సభ్యులతో కలిసి లేదంటే మీరు వ్యక్తిగతంగా కానీ ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే శుభకార్యాలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. మీ గమ్యస్థానం చేరుకోవడానికి ఈ చతుర్గ్రహి యోగం బాగా ఉపయోగపడుతుంది. సో వీళ్ళకైతే అద్భుతంగా ఈ చతుర్గ్రహి యోగం కారణంగా విదేశీయానం, సంపద, అదృష్టం కలిసి వచ్చి ధనుసు రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇక సింహరాశి వాళ్ళకు కూడా పట్టుకుంటే మొత్తం డబ్బులే వీళ్ళకి. సో సంతోషకరమైన సమయం వీళ్ళకి వచ్చేసింది. ప్రజా ఆదరణ పెరుగుతుంది. సమాజంలో గౌరవం కలుగుతుంది. పెళ్ళైన వాళ్ళు దాంపత్య జీవితాన్ని ఆనందంగా అనుభవిస్తారు. ఉద్యోగస్తులకు కెరియర్ పరంగా బాగుంటుంది. వేతనం పెరుగుదలతో పాటు కొత్త బాధ్యతల స్వీకరణ కూడా ఉంటుంది. శుక్రుడు, సూర్యుడు కలిసి వీళ్ళకు గొప్ప అదృష్టాన్ని అయితే ఇవ్వబోతూ ఉన్నారు. సో ఈ మూడు రాశులకైతే అద్భుతాలే అన్ని అని చెప్పుకోవాలి. సో చతుర్గ్రహి యోగం వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. వీళ్ళకి అన్నీ కూడా బాగా వచ్చేస్తాయి. మరి ఈ రాశిలో మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.